హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో శనివారం అనగా 30వ తేదీ ఆగస్టు 2025న తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం 996 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 1000, గరిష్ట ధర 2000. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1228 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 500, గరిష్ట ధర 1800. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 11,061 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 300, గరిష్ట ధర 1900. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో 313 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 504, గరిష్ట ధర 1879. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం 148 క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 2400, గరిష్ట ధర 2400. శనివారం ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 13,746 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా 2400 రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.